కృష్ణాంజనేయులు గారు, మీ ఒపీనియన్ ఏంటి? అంటే గతంలో ఉన్నటువంటి లోకేష్కి ప్రస్తుతం ఉన్నటువంటి లోకేష్కి డిఫరెన్స్ ఏంటి? YCP నిజంగా లోకేష్ పై ఫోకస్ పెట్టిందా, భయపడుతుందా? మీరేం మాట్లాడతారు?
సతీష్ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారము. ప్రత్యర్థి రాజకీయ పార్టీలో ఎవరైతే ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకులు ఉంటారో వాళ్లతో ఆయా రాజకీయ పార్టీలు ఖచ్చితంగా పోటీ పడాల్సిందే. మీకు ఒక ఉదాహరణ కింద మాకు స్పష్టంగా కనపడేటువంటి ఉదాహరణ ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు రాజశేఖర్ రెడ్డికి సమకాలికుడు. వాళ్ళిద్దరూ స్నేహితులు, ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు కూడా. చంద్రబాబు నాయుడు Congress లో ఉన్నప్పుడు ఇద్దరు మిత్రులు, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థులుగా మారాడు. వాళ్ళిద్దరూ కూడా రాజకీయ ప్రత్యర్థులుగా ఒక మూడు దశాబ్దాల పాటు కొనసాగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇద్దరు సమకాలికులే. కానీ అదే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చేసరికల్లా వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడిగా రాజశేఖర రెడ్డి కుమారుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వచ్చారో జగన్మోహన్ రెడ్డితో పోటీ పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రెండు వేల పద్నాలుగులోనే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లతో, ఐదున్నర లక్షల ఓట్లతో వైఎస్ఆర్ Congress పార్టీ ఆ రోజున ఓడిపోయింది. ఆ రోజున బీజేపీ, తెలుగుదేశము, అదేవిధంగా Janasena మద్దతుతో ఆ రోజున ప్రభుత్వం ఏర్పడ్డటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే వైఎస్ఆర్ Congress పార్టీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికల్లా బహుశా తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన తర్వాత అంత ఘోరమైనటువంటి ఓటమిని తెలుగుదేశం పార్టీ చవిచూసి ఉండలేదు. ఇరవై మూడు సీట్లకు పరిమితమైనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ. ఎవరి చేతుల్లో? తన రాజకీయ ప్రత్యర్థి, తన చిర పాత మిత్రుడైనటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడి చేతుల్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా మళ్ళీ తెలుగుదేశము, Janasena, బీజేపీ కూటమి గెలవటం ఇవన్నీ ఓకే. అంటే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని తన రాజకీయ ప్రత్యర్థిగా అనివార్యంగా అంగీకరించాల్సినటువంటి పరిస్థితి, ఆయనతో పోటీ పడాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. మరి రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి కూడా నారా లోకేష్ తో భవిష్యత్తులో పోటీ పడాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. ఎందుకు అని అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ మొన్న మహానాడు జరిగింది. ఆ మహానాడులో జరిగినటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నారా లోకేష్ ని ప్రొజెక్ట్ చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరిగాయి. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలనేటువంటి డిమాండ్స్ కూడా పార్టీ వైపు నుంచి వచ్చాయి. ఒక రకంగా ఈయన డిప్యూటీ సీఎం చేయాలి అని, అదేవిధంగా నారా లోకేష్ ని అవసరమైతే సీఎంను చేయాలి అనేటువంటి డిమాండ్లు కూడా ఆ పార్టీలోనూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ లీడర్ అయ్యాడు అనుకోండి, నారా లోకేష్ లీడర్ అయితే ఆటోమేటిక్ గా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ ప్రత్యర్థి ఎవరు అవుతారు? నారా లోకేష్ అవుతారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మాత్రం చంద్రబాబు నాయుడు యాక్టివ్ గా ఉన్నారు, నారా లోకేష్ కూడా ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా డిప్యూటీ సీఎం ఆ స్థాయికి కూడా వచ్చినటువంటి పరిస్థితులు, డిప్యూటీ సీఎం కావాలి అనేటువంటి డిమాండ్ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వచ్చింది, ఒక దశలో వచ్చింది. దాంట్లో Janasena పార్టీ అంగీకరించకపోవడం, వాళ్ళు బహిరంగంగా కొంత మా అవసరమైతే మా పవన్ కళ్యాణ్ ని సీఎం అని చేయండి, ఆ తర్వాత మీరు నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయండి, ఇలాంటివన్నీ కూడా కొన్ని డిమాండ్స్ రావటం, ఇదేదో పోటీకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి దాని మీద కొంత వెనక్కి తగ్గినటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉన్నాయి. అంటే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ కింద లీడర్ అయితే మాత్రం ఈ వైఎస్ఆర్ Congress పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థి కావచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రము అందరినీ కాదని, అంటే చంద్రబాబు నాయుడు కన్నా లేదు అంటే పవన్ కళ్యాణ్ కన్నా నారా లోకేష్ పెద్ద నాయకుడిగా ఎది ఎదిగాడని కానీ, లేక జన వైఎస్ఆర్ Congress పార్టీ నారా లోకేష్ చూసి భయపడుతుందని కానీ, ఇవంతా కూడా ఎగ్జాగరేషన్ తప్ప ఇంకొకటి కానే కాదు నా అబ్జర్వేషన్ అయితే. ఎందుకు అనంటే మీరు ఒక అంశాన్ని గమనించండి, రెండు వేల పద్నాలుగులో నారా లోకేష్ ప్రవేశం కానివ్వండి, రాజకీయ ప్రవేశం, ఆ రోజున ఆ ఆయన పోటీ చేసే ఎన్నికల్లో ఆ ఓడిపోయినటువంటి పరిస్థితి. ఆ దాని తర్వాత ఏం చేశారు, ఆ ఎం రెండు వేల పద్నాలుగులో ఆయన తర్వాత ఎమ్మెల్సీ దాని మీద నేపథ్యంలో ఆయనకి మంత్రిని చేసినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి నారా లోకేష్ వైపు నుంచి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికల్లా నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్వహించారు, కాదనటం లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కీలకమైనటువంటి వ్యక్తి మాత్రం పవన్ కళ్యాణ్. ఎందుకు అంటే కూటమిని మూడు పార్టీలను కలిపినటువంటి నాయకుడిగా ఆ రోజున చంద్రబాబు నాయుడు జైల్లోకి జైలుకు వెళితే చంద్రబాబు నాయుడుకి మద్దతుగా రాజమండ్రి సెంట్రల్ జైలు వరకు వెళ్ళి ఆ ఉమ్మడిగా మేము కలిసి ప్రయాణం చేస్తామని పవన్ కళ్యాణ్ ప్రకటించేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ధైర్యంగా రోడ్డు మీద ఒక జెండా పట్టుకొని భుజాన్ని వేసుకొని వచ్చేటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో లేవు. మీరు చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో కూడా, నేను ఆ సమయంలో డిబేట్లో కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో ఆయన అరవై నాలుగు రోజుల పాటు ఏమో జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, యాభై నాలుగు రోజులు అరవై నాలుగు రోజులు ఉంది. ఆ సమయంలో కూడా నారా లోకేష్ ఢిల్లీకి వెళ్ళి కూర్చున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి ప్రజాస్వామికవాదులు, మిగతా వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ చంద్రబాబు నాయుడుకు మద్దతుగా ఉద్యమాలు చేశారు. కానీ నారా లోకేష్ ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ లో ఉండి ఆ ఒక మొత్తం ఉద్యమాల్ని ఒక తాటిపైకి తెచ్చి తన నాయకత్వ ప్రతిభని ప్రదర్శించుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ నారా లోకేష్ ఢిల్లీకి వెళ్ళి కూర్చున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ రోజున కూడా ఆయన నాయకత్వాన్ని ప్రదర్శించుకోలేనటువంటి పరిస్థితి ఉంది.
మరి మరి కృష్ణాంజనేయులు గారు, మరి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మేము ఒక బుక్ రాస్తున్నాం, అన్యాయం చేస్తున్న వారి పేర్లు నేను వద్దన్నా కూడా మా నేతలు వాళ్ళు కూడా నోట్ చేసుకుంటున్నారని ఆయన కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? అంటే రెడ్ బుక్కి లేదంటే లోకేష్కి భయపడడం లేదా నిజంగానే?
ఇక్కడ ఒక అంశం అండి, ఎవరిని ఎవరు చూసి భయపడతారు అనేటువంటి అంశం అనేది పక్కన పెట్టండి. మీరు భయపడేటువంటి అంశాలు వేరే అంశాలు. ఇది ఎందుకు అనంటే నేను ఒకటి అడుగుతాను, ఈ కూటమి ప్రభుత్వము తెలుగుదేశము, Janasena, బీజేపీ మూడు పార్టీలు ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ Congress పార్టీ మీద అనేకమైన విమర్శలు చేశారు. కూటమి అధికారంలో కూడా వచ్చింది, పన్నెండు నెలలు దాటిపోయింది, వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి మీద అనేకమైనటువంటి కుంభకోణాల గురించి చెప్పారు. నేను అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి మీద పెట్టినటువంటి కేసులు ఏంటి, ఏటిల్లో అరెస్ట్ చేయబోతున్నారు, ఏ క్లారిటీ ఉంది అని చెప్పండి. అంతే తప్ప భయపడాలి అని అంటే మీరు అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం అనేది, కేసులు అనేటువంటిది కనపడాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా. మీరు ఒకటి అడుగుతాను నేను, ఆయన మీద ఆయన చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి అంశాల మీద మీరు ఆ ఏదైతే ఆదానీతో పదిహేడు వందల యాభై నాలుగు కోట్లు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అమెరికా దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా ఆ కేసులు ఉన్నాయి. అదే విధంగా ఆయన మీద ఆరోపణలు కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ఆ ప్రజల మీద భారాలు పడుతున్నాయి ఆదానితో సెకీతో ఒప్పందం వల్ల, జగన్మోహన్ రెడ్డి కుంభకోణం వల్ల అని చెప్పేసి మాట్లాడినటువంటి వీళ్ళు, పయ్యావుల కేసు కేసు వేసినటువంటి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి లడ్డు లాగా మాకు దొరికాడు, అయినా మేము కేసులు పెట్టమని చెప్పారు.
అంటే ఒకటి ఒకటి మీరు మీరు కేసుల గురించి మాట్లాడారు కాబట్టి
మరి ఏ కేసుల్లో అరెస్ట్ చేస్తారని భయపడాలి, నాకు అర్థం కాదు.
కృష్ణాంజనేయులు గారు, పాత సిబిఐ కేసులు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, దీనికి సంబంధించి కోర్టుల్లో డిశ్చార్జ్ పిటిషన్లు ఇవన్నీ కూడా కుట్ర కాదా? ఆర్థిక నేరస్తుడిగా పరిగణించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదకొండేళ్లు బయట బెయిల్పై ఉండడం, అప్పుడంటే ముఖ్యమంత్రి కాబట్టి వాటిని ఓకే వస్తూ కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కాబట్టి ఆయనకు ఆ భయం పట్టుకుందా? ఢిల్లీకి వెళుతున్న ప్రతిసారి అమిత్ షాతో మంతనాలు జరుపుతున్న ప్రతిసారి లోకేష్, రాహుల్ గాంధీతో జగన్మోహన్ రెడ్డి మంతనాలు జరుపుతున్నారు, ఈ కేసుల నుంచి బయటపడడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు అన్నది, ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని భయపడుతున్నారు అనేటువంటి కామెంట్స్ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మీరేమంటారు?
చందు గారు, మీరు ఒకటి, మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ పాత కేసుల్లో అరెస్ట్ అయ్యేది ఏముండదు. ఆల్రెడీ ఆ కేసులు విచారణ ఏదన్నా ఉండి త్వరితగతిన విచారణ జరిగితే ఒకవేళ నేరస్తుడుగా నిరూపితమైతే శిక్షలు పడేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి, ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ రోజున బీజేపీతో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సత్సంబంధాలు ఏంటి అనేటువంటిది బహిరంగ రహస్యం. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బహిరంగంగా ఇప్పటికి కూడా మాట్లాడుతున్నటువంటి మాటలు. ఆల్రెడీ నరేంద్ర మోడీ అమిత్ షాతో బెంగళూరు నుంచి జగన్మోహన్ రెడ్డి హాట్ లైన్ లో మాట్లాడుకున్నటువంటి పరిస్థితి, మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. వీళ్ళు ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు పదకొండు నలభై ఐదుకి ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం అమిత్ షాతో మీటింగ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు ఈ రోజు మధ్యాహ్నం వెళ్తాడు, ఈ చర్చ కూడా జరిగిద్ది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించాలి, అరెస్ట్ చేయించాలంటే అసలు మీరు కేసు పెట్టాలి కదా, ఫస్ట్ ఏ కేసు పెట్టారని నేను అడుగుతున్నాను. ఏదో చెంగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డాడు అని పిచ్చి కేసులు పెట్టి ఆ కేసులో వీళ్ళే ఆధారాలు చూపించలేదు కోర్టు దగ్గర, వీళ్ళే దానికి సంబంధించినటువంటి వ్యవహారం లేదు, ఊరికే సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వ్యవహారం తప్ప. మీరు ఇందాకటి నుంచి మద్యం కేసు అంటారు, మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వీళ్ళు ఇన్ని ఇన్నేళ్ల నుంచి మాట్లాడారు, ఒక్క మద్యానికి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కేసు ఆధారాలు చూపించా కేసు పెట్టారా? నేనేమన్నా అండి జగన్మోహన్ రెడ్డి మంచోడు అని చెప్తాలా? జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, కుంభకోణాలు చేశాడు, మీరు చెప్పారు, అనేక వైట్ పేపర్ రిలీజ్ చేశారు, ఐదేళ్ళు చెప్పారు, కానీ ఎందుకు కేసులు పెట్టట్లేదు, మీరెందుకు రాజీ పడుతున్నారని నేను అంటున్నాను. ఎవరు అంటే ఆల్రెడీ బీజేపీ వాళ్ళు రాజీ పడ్డారు, రాజీ పడి వాళ్ళు ఒత్తిడి మేరకు జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయంగా మాట్లాడటం తప్ప మీరు కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజున తెలుగుదేశం పార్టీ దగ్గర లేదు. మద్యం కేసులో వీళ్ళు కేసు పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు వీళ్ళ కేసు నేను చిన్ని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ప్రధాన నిందితుడు, ఆయనతో కలిసి వ్యాపారాలు చేశారు, ఆయనతో కలిసి వ్యాపారం చేసి మద్యం కుంభకోణానికి డబ్బులు వాళ్ళ కుంభకోణం వాళ్ళ కంపెనీలో పోయినాయని వచ్చింది.
రైట్, ఖచ్చితంగా మంచి మంచి పాయింట్ రేజ్ చేశారు కృష్ణాంజలి గారు, మంచి పాయింట్ రేజ్ చేశారు. మరి TDP నుండి Janasena నుంచి రైట్ రైట్ వాళ్ళ వాళ్ళు ఏమంటారు విందాం, దానికి సంబంధించి చాలా మంచి పాయింట్ రేజ్ చేశారు, వాళ్ళేమంటారు విందాం.
మరి వాళ్ళు విచారిస్తారా? విజయసాయి రెడ్డి ప్రధాన చేసేటువంటి పరిస్థితి లేదు
వంశీకృష్ణ గారు అదేవిధంగా మనోహర్ గారు ఉన్నారు. వంశీకృష్ణ గారు మీరేమంటారు?
చేస్తారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి విచారిస్తారు.
ఇన్ని కేసులు కనపడుతున్నాయి, ఇసుక ఇసుకకు సంబంధించి మద్యానికి సంబంధించి దానిలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి పైన పెద్ద మనిషి చెప్తే చేశామని అంటున్నారు, మరి దానికి సంబంధించి ఆధారాలు ఏవి?
నేను ఒకసారి చందు గారు కన్ఫ్యూజ్ అయ్యి ఇప్పుడు ఈ
ఆధారాలు ఉంటే వాటికి సంబంధించి అరెస్ట్లు ఏవి అని క్వశ్చన్ చేస్తున్న నేపథ్యంలో వంశీ గారు మీరేమంటారు?
ఎజెండానా లేకపోతే నారా లోకేష్ నాయకుడు అవుతున్నాడు అనేటువంటి ఎజెండానా? ఈ డిబేట్ లో ఈ రెండు అంశాల మీద మీరు కన్ఫ్యూజ్ కాదు.
సార్ చిట్ట చివర ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, ఇంకా ఆపలా, ఆయన ఫ్లోలోనే ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి మీద కేసుల అంశమా, నారా లోకేష్ లీడర్ అవుతున్నాడు అనేటువంటి ప్రధానమైన అంశమా? ఈ కన్ఫ్యూజన్ లేకుండా డిబేట్ చేయండి, మీకు అప్పుడు మాట్లాడేటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా.
మీరు కూడా మీరు కూడా కృష్ణాంజలి గారు అనలిస్ట్ లా మాట్లాడండి ఒక్క నిమిషం.
నేను అనలిస్ట్లాగే మాట్లాడుతున్నాను బాబు, మీరు కన్ఫ్యూజ్ అయ్యి మీరు కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అది చెప్తున్నాను.
నే లోకేష్కి భయం పట్టుకుంది, ఫోబియా అంటే లో లోకేష్ లోకే ఒక నిమిషం ఒక్క నిమిషం లోకేష్ ఫోబియా జగన్కి భయం అంటే జగన్ అరెస్ట్లో అవుతున్నారనే అంశం కూడా వస్తుంది కదా, ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు? మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, నేను కన్ఫ్యూజ్ అవ్వట్లా. జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్ భయం పట్టుకుందంటే లోకేష్ ఢిల్లీ వెళ్తున్నప్పుడల్లా భయపడుతున్నారంటే పాత కేసులన్నీ తిరిగి తోడుతున్నారా, లేదా మద్యం కేసులోనా, ఇసుక రీచ్ల్లోనా, అందులో ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పై వ్యక్తి చెప్తేనే మేము చేసాం అంటున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎవరు అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరే బయటకు వస్తుంది.
ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క కేసు నమోదైందా?
దయచేసి దయచేసి క్షమించాలి, మీరు నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఒక్క కేసు నమోదైందా అటు మీద పన్నెండున్నరలో?
వంశీ గారు వంశీ గారు మీరు చెప్పండి.
సార్ ఇప్పుడు ఇందాక కారుమంచి రమేష్ గారు మాట్లాడుతా నారా లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోలికేంటి అన్నారు. చిచి, అసలు మేము పోల్చాం సార్ జగన్మోహన్ రెడ్డి గారితో, అసలు మేము పోల్చాం. మేమే కాదు, ఎవడో జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకోవడానికి సిద్ధంగా ఉండరు.
నేను పోలికేంటి అన్న అసలు కాంపిటీటర్ కాదన్న వంశీ అన్న, నేను పోలికేంటి అన్న కాంపిటీటరే కాదన్న.
ఎందుకంటే నారా లోకేష్ గారు బాబాయిని వేసేయలేదు, తల్లిని చెల్లిని ఇంట్లోంచి గెంటేయలేదు, ఆ తర్వాత ఇక పాలన పేరుతో అరాచకాలు చేయలేదు, ఆ తర్వాత ఇట్లా కార్యకర్తలను
అది వంశీ అన్న, వంశీ అన్న
రమేష్ గారు ఒక్క నిమిషం, నేను వారికి సమయం
పీకలు దొక్కలేదు, మామిడి
అలా
ఇచ్చాను.
పళ్ళు దొక్కలేదు.
కాదు, అలా కాదు, ఆయన తప్పు మాట్లాడుతున్నాడు. నేను పోలికేంటి అన్న, జగన్మోహన్ రెడ్డి గారికి నారా లోకేష్ గారు కాంపిటీటరే కాదు అన్న.
అదే.
పోలికేంటి?